10వ తరగతి అనేది ఒక వ్యక్తి జీవితంలో మెట్టు లాంటిది. అంతవరకు ఉన్న పునాది అంతా కూడా కనపడదు. అంతా కూడా మీరు ప్రైమరీ స్కూల్ కావచ్చు, 9th class వరకు కావచ్చు, మీకు కనపడేంత కూడా బేస్మెంట్ అంతా కూడా 10th class. కాబట్టి దీనికి మీరందరూ సహకరిస్తున్నారు. మేము కూడా మీకు అన్ని రకాలుగా మీ సహకారాన్ని స్వీకరించి మీకు కావాల్సిన సౌకర్యాలు, బోధన అంతా కూడా చేస్తా ఉన్నాం. ఇలాంటి వాళ్ళ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి ఈ ప్రోత్సాహాన్ని మీరు తీసుకొని ఉన్నతంగా మంచి జీపీఏ సాధించాలని కోరుకుంటూ మీరందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎమ్మెల్యే గారు మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ ప్యాడ్లు, పెన్నులు ఇవ్వడం జరుగుతుంది. ఇవి మీకు ఒక స్ఫూర్తినిచ్చే విధంగా, ఇవి కొనుక్కునే స్తోమత మీకున్నా కూడా మీలో ఉన్నటువంటి ఒక మంచి వ్యక్తిత్వాన్ని, ఒక ఉన్నతమైన భావాలను తీసుకురావడం కోసం పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని ఆయన తీసుకున్నందుకు మా గ్రామం తరపున, అందరి తరపున తనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే సారుకు మీకు మంచి మెరిట్ వచ్చినట్టయితే ఇంజనీరింగ్ కాలేజీలు, లేకపోతే యూనివర్సిటీలు ఉన్నాయి. మీరు మంచి మెరిట్ తోటి ఇదైనట్టయితే మా నుంచి అందరి సహకారం అందించి మీకు సీట్ వచ్చే విధంగా కూడా సహకరిస్తానని కోరుకుంటూ.
తన వంతు సాయంగా పిల్లలకు ఒక స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు విద్యా వైద్యం అందించాలని మంచి సంకల్పంతోనే ఇప్పుడు ప్రతి పాఠశాల, కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ప్రతి పాఠశాల కూడా పరీక్ష ప్యాడ్లతో పాటు జామెట్రీ బాక్స్, రెండు పెన్నులు, హాల్ టికెట్ పెట్టుకోవడానికి ఒక పౌచ్, ఇవన్నీ కూడా ఎందుకంటే మీకు ఎంకరేజ్మెంట్ ఉద్దేశంతో తప్పితే మీరు కొనుక్కోలేరు, మీకు ప్యాడ్లు అంటారు.
పిల్లలకు కూడా 10th class మంచిగా చదువుకుంటే భవిష్యత్తులో మంచిగా ఉన్నది. మన పల్లా రాజేశ్వర్ రెడ్డి మంచిగా అన్ని ఇది చేస్తాడు. మీరు దయచేసి మంచిగా చదువుకోండి.
ఎందుకంటే ప్రతి మన కార్యక్రమం మీరు అందరూ కూడా ఒక్కొక్కరు ఒకటి తీసుకోండి, ప్రతి ఒక్కరు తీసుకోండి. నెక్స్ట్ ఒకరికొకరు వస్తూనే ఉంటే ఇవ్వాలి. ఉప సర్పంచ్ గారు, రైతు కోఆర్డినేటర్ అటువంటి ఒకళ్ళకొకరు వాళ్ళు. ఓం సాగర్, అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు, కంకటి ఎమ్మెల్యే మాజీ వార్డు సభ్యులు, జామెట్రీ బాక్స్, పెన్నులు, వార్డు సభ్యులు, అయినా బండ భాస్కర్, social media convener Raza, social media convener MD Raza గారు, ఆకుల శ్రవణ్, రెండు సార్లు వార్డు మెంబర్ గణేష్, బీఆర్ఎస్ నాయక్, గొలుసుల.
యాదారెడ్డి, సీనియర్ కళ్యాణ వీరు, విశ్వకర్మ బ్రాంచ్ సొసైటీ అధ్యక్షులు, సహకారుడు, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు. జగన్ రాలే. టీఆర్ఎస్ సోషల్
శ్రీనివాస్.
పర్సన్ శ్రీనివాస్, టీఆర్ఎస్ పార్టీ నాయకులు సంతటి రమేష్, ఇంకా ఎవరు వస్తారు? మంద రాములు, చింటూ, యూత్ లీడర్, ఐదవ వార్డు, బబ్లు, చింటూ. వాళ్ళ తమ్ముడు.
ఇదిరా ఆసిఫ్. ఇదాడు video.
Teachers welcome, youth chairman. చలో, చలో, అందరూ అయిపోయారా? సార్, రండి. పద్మాసు గారు. ఏ రాజకృష్ణ సార్ గారు. మేడం, రండి. జ్యోతి మేడం. ఒక పిచ్చి. పిల్లల పక్క పోయి మీరు ఒక ఫోటో దిగాలని కోరుకుంటూ దిగొచ్చా? మీరు పట్టుకోండి. ఓకే. తీయండి కదా, తీసుకోండి. ఒక జామెట్రీ బాక్స్ అది. రండి, సార్లు. ఒక నిమిషం రండి. పెట్టేసాను. ఇవ్వండి సార్. అందరూ టీఆర్ఎస్ పార్టీ. ఓకే మేడం. మన పక్కన.